ఒక బర్డ్ అది ఎక్కడి నుండో తీగలని తీసుకొని వచ్చి తన గూడుని చాలా కష్టపడి నిర్మించుకుంటుంది. అది కూడా మనుషులు చేయలేనంత అందంగా నిర్మించుకుంటుంది. అలా నిర్మించుకున్న గూడులో తను తన పిల్లలతో పాటు చాలా సంతోషంగా ఉంటుంది. ఆ బర్డ్ ఎక్కడికో ఎక్కడికో ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళి ఫుడ్ తీసుకొని వచ్చి తన పిల్లలకి ఫీడ్ చేస్తుంది. అలా చాలా మెమరీసే ఉంటాయి దానికి. దాని తర్వాత అలా కొన్ని డేస్ గడుస్తూ ఉంటుంది. ఒక పెద్ద తుఫాను వర్షం రావడం వల్ల తన గూడు అనేది చెరిగిపోతుంది. సో అది తన పిల్లల్ని రక్షించుకోవడానికి ఒక సేఫ్ ప్లేస్ ఎత్తుక్కొని వర్షం తగ్గిన వెంటనే మళ్ళీ తన గూడుని నిర్మించుకునే ఏర్పాటు చేసుకుంటుంది. So here ends the story. Life is all about this cycle: nurturing, protecting and destroying. మీరు నేచర్లో ఏదైనా తీసుకోండి, ఇదే జరుగుతుంది. ఇదే ప్రకృతి యొక్క ధర్మం. మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే మీరు చాలా కష్టపడి చదువుకుంటారు, తర్వాత మీకు ఆ జాబ్ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు దాన్ని కాపాడుకోవడానికి చాలా ట్రై చేస్తారు. But some kind of recession వల్ల మీకు ఆ జాబ్ పోతుంది. దాని తర్వాత మళ్ళీ మీరు స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకుంటారు, మళ్ళీ వేరే కంపెనీలో జాబ్ ఎత్తుక్కుంటారు. అంటే ఇక్కడ జాబ్ ఒకటే అందరికీ వర్తిస్తుందని అనట్లేదు, బట్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఎలా అంటే మీరు చాలా కష్టపడి చదువుకుంటారు కదా, ఆ గూడు కూడా చాలా కష్టపడి నిర్మించుకుంటుంది, అదే నర్చరింగ్. తర్వాత అది ఆ గూడులో ఉంటుంది, మీరు ఆ జాబ్లో ఉంటారు దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, అదే protecting. దాని తర్వాత అది వర్షం వల్ల ఆ గూడు అనేది చెదిరిపోతుంది, తర్వాత రెసిషన్ వల్ల మీ జాబ్ పోతుంది, అదే destroying. So we have to be prepared for the worst and we have to give our best. I know మనం ఏదైనా కష్టపడి చేసుకున్నప్పుడు అది జరిగిపోతే మనకు చాలా బాధేస్తుంది, but we have to accept it, we have to move on because it's the nature's law. So మీరు ఏదైనా ఎగ్జాంపుల్ తీసుకోండి, not only job, మనం మనుషులం కూడా చాలా కష్టపడతాం, చదువుకుంటాం, చాలా జ్ఞానం సంపాదిస్తాం, బట్ ఒకరోజు కాలంలో కలిసిపోవాల్సిందే కదా. ఏదైనా అంతే, ఎనీథింగ్. ఇక్కడ మీకు అర్థమవుతుందని నేను జాబ్ ఎగ్జాంపుల్ చెప్పాను. So here ends my podcast. If you have any kind of opinions, please comment below. Thank you for giving your time.